అందరికీ నమస్కారం. ప్రియమైన ప్రజలారా, గత కొంతకాలం ప్రజలపై స్మార్ట్ మీటర్ల వల్ల భారం పడుతుంది, మోయలేనంత భారాలు పడుతున్నామని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర నాయకత్వం కామ్రేడ్ కె రామకృష్ణ గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, ప్రజలపై భారాలు తగ్గాలి అని చెప్పేసి నినాదంతో అనేక ఉద్యమాలు చేపట్టాం. ఆ ఉద్యమం ఫలితం ఈరోజు నూతన సంవత్సరంలో రైతులకు, ప్రజలకు, మరి అనేక పేద వర్గాల వారికి ఈ స్మార్ట్ మీటర్లు రద్దు అని చెప్పేసి ఈ నూతన సంవత్సరంలో ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని తెలియపరిచింది. ఇది చాలా శుభ పరిణామం. ఈ నూతన సంవత్సరంలో ప్రజలకు మంచి జరిగింది. మా పార్టీ ప్రజల్లో ప్రతిష్ట పెరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈరోజు పత్రికల వారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిని అనేకమైన విధాలుగా ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తూ ఉంటూ సఖీ ఒప్పందాలపై మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు అడిగిన ప్రశ్నకు మాది కక్ష సాధింపుల పార్టీ కాదు, మాది కక్ష సాధింపుల ప్రభుత్వం కానే కాదని చెప్పేసి విడ్డూరమైనటువంటి మాట్లాడుతూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. వాస్తవాలు తెలుసుకోలేక, తెలుసున్నా చేసే దమ్ము ధైర్యం లేక, దీనికి కారణం ఏంటంటే ఏదైతే గౌతమ్ అదానీని మీద చర్యలు తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ బయటకు వచ్చును. ఆ విషయం వాళ్ళకి తెలిసి ఇవి దాటి వేస్తున్నారు, అంతకుమించి మరికేమి కాదు. గౌతమ్ అదానీని అరెస్ట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి చర్యలు తీసుకునే దమ్ము ధైర్యం ఏ ప్రభుత్వానికి కానీ ఏ యొక్క న్యాయస్థానాలకు కానీ అధికారం లేదని చెప్పేసి, ఆ ధైర్యం చాలదని చెప్పేసి నేను ప్రజలకి ఈ విషయాన్ని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఈరోజు ప్రజలపై 25 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలు భారం పడుతుంది కాబట్టి ప్రజలు మోయలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు తక్షణమే ఆ భారాన్ని ప్రభుత్వమే భరించుకోవాలి, లేదా సఖీ ఒప్పందాన్ని అదానితో కుదుర్చుకున్న ఒప్పందాలను రద్దు చేసుకోండి, అదైనా చేయండి, లేదా ప్రజలపై భారాలు మోపకుండా మీరైనా ప్రభుత్వమైనా భరించుకోండి. మరి మీరు అంటున్నారు కదా జరిమానా కట్టాలి అని, జరిమానా కట్టాలి అనుకుంటే మరి ప్రజలపై భారాలు మోపినటువంటి గత ప్రభుత్వం ఏదైతే మరి లంచాలు తీసుకుందో ముడుపులు ముట్టాయి అని చెప్పేసి అంటారో వాటి మీద దర్యాప్తులు జరపండి. జరిపి ప్రజలకి ఎలాంటి భారం మోపకుండా భారాలు మోయకుండా మీరే ప్రభుత్వమే బాధ్యత వహించి మీరు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈ స్మార్ట్ మీటర్ల రద్దు చాలా ప్రజల